నేను మీ శ్రీనివాస్. భక్తి మార్గానికి స్వాగతం. తిరుపతి అనగానే మనందరికీ గుర్తొచ్చేది చిత్తూరు జిల్లాలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం అయితే, మరొక తిరుపతి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు భూమి మీద తొలిసారిగా పాదం పెట్టినటువంటి ప్రదేశమే ఈ toli Tirupati. 9000 సంవత్సరాలకి పూర్వం శ్రీ మహావిష్ణువు శ్రీ శృంగారవల్లభ స్వామిగా ఈ ఆలయంలో కొలువై ఉండి భక్తులు ఎవరు చూస్తే వాళ్ళంత ఎత్తులో కనిపించడం ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారి యొక్క విశేషం. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఏ విధంగా రావాలి, ఈ ఆలయానికి సంబంధించినటువంటి చరిత్ర ఏమిటి, 7 వారాల వెంకటేశ్వర స్వామిగా ఎందుకు పిలుస్తున్నారు అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ ఆలయంలో ఉన్నటువంటి అర్చక స్వాముల ద్వారా ఈ ఆలయ చరిత్రని పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఓం నమో వెంకటేశాయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీభూ సమేత శ్రీ శృంగారవల్లభ స్వామివారి దేవాలయము పెద్దాపురం మండలం కాకినాడ జిల్లాలో ఒక మారుమూలన్నటువంటి తిరుపతి అనేటువంటి క్షేత్రంలో శృంగారవల్లభుడు అనేటువంటి స్వామివారు వెలిసి ఉన్నారు. ఆ స్వామివారు ఈ రోజు నాడు స్వామికి తొలి ఏకాదశి సందర్భంగా తెల్లవారుజామున 4 గంటల నుండి పంచామృత వివిధ పళ్ళ రసముల సుగంధ ద్రవ్యములతో పంచామృతాభిషేక కార్యక్రమము, అనంతరము అర్చన కైంకర్య కార్యక్రమములు, స్వామివారికి ప్రత్యేక అలంకారము, భక్తులకు తీర్థ ప్రసాదములతో దర్శనం ఇవ్వడం జరిగినది. ఈరోజు ఏకాదశి సందర్భంగా తెరుపు లేకుండా భక్తులు స్వామివారి దర్శనం చేయించుకోవడానికి వచ్చుతున్నారు. అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఉచిత ప్రసాదము, మంచినీళ్లు పంపిణీ చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మన toli Tirupati అంటే అలంకార ప్రియో శృంగార వల్లభ నామధేయ. ఈయన అలంకార ప్రియుడు కాబట్టి శృంగార వల్లభుడు అనేటువంటి నామధేయం. ఈయనకి శంకు చక్రాలు అపసవ్యంలో ఉంటాయి. కుడి చేతిలో శంకు, ఎడం చేతిలో చక్రము, శాంత రూపంతో చిరునవ్వుతో ఉత్తానుపాలుడు కుమారుడు ధ్రువుడికి దర్శనం ఇవ్వడం జరిగింది. పిల్లాడు భయపడుతుంటే శంకు చక్రాలు మార్చుకుని చెక్కిళ్ళు ఒత్తి లేవతీసి, భయపడక నాయనా, నీకు నియంతే ఉన్నాను సుమి అండంలో స్వామివారు ఎవరెంతెత్తుంటే వారెంతెత్తే కనబడతారని పెద్ద ప్రతీతి. ఇక్కడికి విక్టోరియా మహారాణి, భోజ మహారాజు, భట్టి విక్రమార్కుడు కూడా వచ్చినట్టు మనకు అన్ని శిలాశాసనాలు అన్ని రాసి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్వామి యొక్క దర్శనం చేసి స్వామి యొక్క కృపా కటాక్షాలకు పాత్రలు కాగలుగుతారని మనం చేస్తున్నాము. జయ శృంగార వల్లభాయ నమః.
Toli Tirupati గ్రామం, పెద్దాపురం మండలం. నా పేరు శ్రీనివాస్, నేను కార్యనిర్వహణాధికారి. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా వచ్చిన భక్తులకు ఎటువంటి అంతరాయం కలగకుండా ఉదయం నుంచి నిరంతర ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం అనేది, అలాగా వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదములు అందజేయడం జరుగుతుంది.
భక్త మహాశైలారా, ఇప్పుడు కాకినాడ జిల్లాగా పిలువబడుతున్న పూర్వం తూర్పుగోదావరి జిల్లాగా పిలువబడి ఇప్పుడు కాకినాడ జిల్లాగా పిలువబడుతున్నటువంటి ఈ జిల్లాలో పెద్దాపురం మండలంలోని తిరుపతి గ్రామంలో శ్రీభూ సమేత శృంగారవల్లభ స్వామివారు స్వయంభూగా వెలిసి ఉన్నారు. ఈ స్వామివారిలో అనేకమైనటువంటి వైశిష్యాలు, విశేషాలు ఇమిడి ఉండి భక్తులందరినీ కూడా చక్కగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ స్వామి పేరు శృంగారవల్లభ స్వామి. శ్రీదేవి భూదేవులతో ఉభయదేవులతో స్వామివారు మనందరికీ దర్శనమిస్తారు. ఈ స్వామివారి యొక్క ఆలయ చరిత్ర, స్థల పురాణం ఏమనగా, భాగవతంలో ధ్రువకథా వృత్తాంతము అనేటువంటి దాన్ని వ్యాసుల వారు ఉటంకించారు. ఆ ధ్రువకథా వృత్తాంతంలో కొంత భాగం ఇక్కడ జరిగింది అని ఇక్కడ విశ్వాసం. అదేమనగా, ధ్రువుడు ధ్రువ నక్షత్రము అని వినే ఉంటారు మీరంతా. ఆ నక్షత్రం ఒకప్పుడు ఉత్తానపాదుడు అనేటువంటి రాజు యొక్క కొడుకు. ఆ ఉత్తానపాదునకు సునీతి, సురుచి అనేటువంటి ఇద్దరు భార్యలు. సునీతి యొక్క కుమారుడు ఈ ధ్రువుడు. ఈ సురుచి అన్న ఆమె ఈ ధ్రువుణ్ణి కనీసం తండ్రికి దగ్గరగా చేరనివ్వదు, అనేక రకాలైనటువంటి కష్టాలను పెడుతూ ఉంటుంది. అవన్నీ ఓర్వలేక తల్లి దగ్గరికి వెళ్ళి ఒకరోజు ఏడుస్తాడు. ఏమిటి మన పరిస్థితి, కష్టాలు తొలగి చక్కగా మన అభివృద్ధిలోకి వచ్చేటువంటి విషయం ఎలాగా అని. అప్పుడు ఆమె చక్కని సలహా ఇస్తుంది. శ్రీ మహావిష్ణువు కోసం అన్వేషణ చెయ్యి, ఆయన ఆరాధన చెయ్యి, ఆయన యొక్క ప్రసన్నత నీకు చేకూరినట్టయితే కనుక నీ కష్టాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి శ్రీ మహావిష్ణువుని ప్రసన్నుణ్ణి చేసుకో అని సలహా ఇస్తుంది. దాన్ని స్ఫూర్తిగా పొంది అడవుల్లో నడుచుకుంటూ ఇప్పుడు తిరుపతి అని పిలువబడుతున్నటువంటి గ్రామం అటవీ ప్రాంతము, ఈ ప్రాంతంలోకి వచ్చాడట. ఇదంతా శాండిల్య మహర్షి యొక్క ఆశ్రమమే ఉండేదట. అప్పుడు శాండిల్య మహర్షి ఈ కుర్రాణి యొక్క మనసు ఎరిగిన వాడై చక్కని తర్ఫీదిచ్చారు, శిక్షణ ఆధ్యాత్మికంగా. తదుపరి నారద మహర్షుల వారు అక్కడికి విచ్చేసి ఈ కుర్రవాడి యొక్క మనోగతాన్ని ఎరిగిన వాడై స్వామి శ్రీ మహావిష్ణువు గురించి చెప్పి చక్కనైనటువంటి ఒక మంత్రాన్ని ఉపదేశించారు. అదే ద్వాదశాక్షరి మంత్రం, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆ మంత్రాంతోటి ఈ కుర్రవాడు జపిస్తూ మరణాత్రాతతీతి మంత్ర అంటుంది కనుక శాస్త్రం చక్కగా మనస్ఫూర్తిగా మనస్సుతో కేంద్రీకృతం చేసి చక్కగా ఆ జపం చేస్తూ ఉంటే అది తపస్సుగా మారిపోయింది.
శ్రీ మహావిష్ణువు ఇది గ్రహించి అతి త్వరగానే చిన్నపిల్లవాడు చేస్తున్నాడని ప్రత్యక్షమయ్యారట. అయ్యినప్పుడు కుర్రాడు భీతిల్లిపోతూ ఉంటాడు. స్వామివారి యొక్క దివ్యకాంతిని, దివ్య తేజస్సును చూసి భయపడిపోయి భీతిల్లిపోతూ ఉంటే స్వామి గ్రహించి కుర్రవారితో అన్నట్ట, భయపడకు నాయన, నన్ను చూడు, నీ అంతే ఉంటాను అని. ఆ కారణం చేత భక్తులందరికీ కూడా ఇప్పుడు స్వామివారు భక్తులు ఎవరు చూస్తే వారంతెత్తు కనబడటం స్వామివారి యొక్క విశిష్టత, వైశిష్యం. అయినా కానీ కుర్రవాళ్ళు భీతి పోదు. ఎందుచేతంటే జ్ఞానం లేదు కనుక. జ్ఞానాన్ని కలిగించాలనేటువంటి శ్రమను కూడా స్వామివారే తీసుకుని శంఖాన్ని కుడి చేతిలో తీసుకుని ఆ కుర్రవాణ్ణి స్పృశించారట. అప్పుడు అతనికి జ్ఞానోదయమైంది. జ్ఞానం వచ్చిన వాడు ఏం కోరుకుంటాడు? మోక్షాన్ని కోరుకున్నాడు. అప్పుడు స్వామి చిరునవ్వు నవ్వుకుని, అప్పుడే కాదు నాయనా, నువ్వు కారణ జన్ముడివి, ధర్మ పరిరక్షణ చెయ్యాలి, నువ్వు ధర్మ పరిరక్షణార్థమై నువ్వు జన్మించావు కనుక నీ తండ్రి అనంతరం రాజ్య పరిపాలన చేసి ధర్మాన్ని పరిరక్షించు, అనంతరం నీ మనోగతమైనటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని నీకు కల్పిస్తాను అని వరమిచ్చారట. అదే ధ్రువ నక్షత్రము, అదే ధ్రువమండలము. పైనుండేటువంటి నక్షత్ర మండలాల్లో ఒక నక్షత్ర మండలానికి ఆయన అతన్ని అధిపతిని చేశారు. అదే ధ్రువమండలము, అదే ధ్రువ నక్షత్రము. ఆ తదుపరి కుర్రవాడు ఏం కోరుకున్నా అంటే స్వామిని, అయ్యా మిమ్మల్ని ఆరాధన చేసుకుంటాం కోసం మీరు ఇక్కడ ఉండాలి ఒక రూపంగా అంటే వెంటనే స్వామివారు రూపాన్ని మిగిల్చి వెళ్ళారు. అందుకనే స్వామివారిని చూడంగానే చక్కనైన చిరునవ్వుతోటి శృంగారంగా ఉంటాడు, చాలా అందంగా స్వామివారు. శంఖం కుడి చేతిలోకి, చక్రం ఎడం చేతిలోకి అపసవ్యంగా ఉంటూ అభయహస్తంతో స్వామివారు గదాధరుడై చక్కగా దర్శనమిస్తారు. చాలా విశేషంగాను సౌందర్యవంతంగాను ఉంటారు స్వామివారు. చూడటానికి కనులకు సరిపోవేమో అనిపిస్తుంది, అంత చక్కగా ఉంటారు స్వామి. సరే, అనంతరం నారద మహర్షుల వారు శ్రీమన్నారాయణుడు ఉన్నాడు, శ్రీ మహావిష్ణువు లక్ష్మి ఉండబోతే ఎలా అని లక్ష్మీ అమ్మవారిని నారద మహర్షుల వారు ప్రతిష్ఠ చేశారట. ఇప్పటి మన కాలంలో శ్రీకృష్ణదేవరాయల వారి ద్వారా భూదేవి అమ్మవారు ప్రతిష్ఠింపబడ్డారు అని ఈ స్థల పురాణం పెద్దలందరూ చెప్పుకుంటూ స్వామివారిని ఆరాధన చేస్తూ ఉన్నాం. స్వామివారిలో వరుసగా చెప్పుకుంటూ వెళితే శంకుచక్రాలు రెండు అపసవ్యంగా ఉండటం ఒక ప్రత్యేకత, రెండవది చక్కని చిరునవ్వుతోటి సౌందర్యంగా వంతంగా ఉండటం రెండవ ప్రత్యేకత, మూడవ ప్రత్యేకత ధ్రువుని కోరిక మీదే శ్రీ మహావిష్ణువు ఇక్కడ స్వయంభూగా వెలిశారు అని మూడవ ప్రత్యేకత, నాలుగవది చాలా విశేషమైనది, ఆశ్చర్యకరమైనది, ఎవరు చూస్తే వారంతెత్తు కనబడటము అనేటువంటిది ఈ దేవాలయం, ఈ స్వామివారి యొక్క వైశిష్యము, వారి అనుగ్రహము.
కాబట్టి యావన్న మంది భక్తులు చక్కగా స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోండి. ఒకప్పుడు చాలా వైభవం చూసినటువంటి దేవాలయం ఆ తర్వాత మెల్లగా మృగ్యమైంది. రాజాభరణాలు పోయిన తర్వాత ఇప్పుడిప్పుడే మరలా పునర్వైభవ స్థితికి వస్తోంది. దీనిలో అందరూ కూడా చక్కగా భాగస్వాములు అవుతున్నారు. తిరుపతి గ్రామస్తులు, ఇతర గ్రామస్తులు, అదేవిధంగా అనేక మంది భక్తులు చాలా చక్కగా సహకరిస్తూ ఉన్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు చాలా వేగవంతంగా ఈ యొక్క దేవాలయ అభివృద్ధిని, భక్తులకు సౌకర్యాలను కలిగించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు, కృతకృత్యులవుతూ ఉన్నారు. ఈ దేవాలయంలో స్వామివారితో పాటుగా స్వామివారి యొక్క భవన నిర్మాణానికి ఉపయోగించినటువంటి పవిత్రమైనటువంటి జలం కలిగినటువంటి ఒక నుయ్య ఉంది. దానిని బొటనబావి అంటారు. ఇది పూర్వకాలం నుంచి పెద్దలు చెప్తూ వస్తున్నటువంటిది. ఈ నూతి యొక్క ప్రత్యేకత చక్కనైనటువంటి ఔషధ గుణాలు ఉండేవి దాంట్లో. దానిలో స్నానం చేసి పవిత్రులై స్వామివారి దగ్గరికి వచ్చి మీ యొక్క కోరికలు చెప్పుకుని కోరికలు సత్ఫలితాలనిచ్చి నెరవేరిన తర్వాత స్వామివారి కృతజ్ఞతాభావంతో పటిక బెల్లం ఇవ్వటం అనేటువంటి సమర్పణ చేసుకుంటాము అనేటువంటిది ఇక్కడ విశేషత. కాబట్టి ఇట్లాంటి అనేకమైనటువంటి విషయాలన్నీ కూడా ఇమిడి ఉన్నాయి ఈ దేవాలయంలో. కాబట్టి భక్తులంతా చక్కగా స్వామివారిని వచ్చి దర్శనం చేసుకోండి, పునీతులు కండి, పవిత్రులు కండి, పుణ్యాత్ములు కండి. చక్కగా స్వామివారి అనుగ్రహ పాత్రులై ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మీరందరూ ఉండాలని, అదేవిధంగా ఈ గ్రామానికి, ఈ తిరుపతి అనేటువంటి ఈ గ్రామం, దీనిని chadalavada Tirupati అని, Divili Tirupati అని, అదేవిధంగా విశేషంగా toli Tirupati అని భక్తులు పిలుచుకుంటూ ఉంటారు. ఈ గ్రామానికి రావటానికి సామర్లకోట నుంచి 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇది ఇంచుమించుగా. కాబట్టి అక్కడ బస్సులున్నాయి. ప్రత్తిపాడు వెళ్ళేటువంటి ప్రతి బస్సు కూడా ఈ దివిలి అనేటువంటి గ్రామంలో ఆగుతుంది. అక్కడ దిగి అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్లు లోపలికి వచ్చినట్టయితే ఈ తిరుపతి గ్రామం అనేటువంటిది స్వామివారి దర్శనము అవుతూ ఉంటుంది. కాబట్టి ఇటు పెద్దాపురం నుంచి ఇటు సామర్లకోట నుంచి కూడా ఇంచుమించుగా 12 కిలోమీటర్లు నేషనల్ హైవేలో వెళ్ళినట్టయితే కనుక ప్రత్తిపాడు నుంచి ఈ దివిలికి కూడా 10 కిలోమీటర్లు, మరలా లోపలికి 2 కిలోమీటర్లు. కాబట్టి ఇటు ప్రత్తిపాడు నుంచి ఇటు సామర్లకోట పెద్దాపురాల నుంచి వచ్చేటప్పుడు దివిలి గ్రామం తగులుతుంది. అక్కడి నుంచి 2 కిలోమీటర్ల లోపలికి వచ్చినట్టయితే తిరుపతి గ్రామము, స్వామివారి దర్శనము రెండూ కూడా చక్కగా అవుతాయి మీకు. కాబట్టి అందరూ కూడా రండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి అని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.